క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు మరి ఆశీర్వాదములు కలుగునుగాక. ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. మరొకసారి వదిలేపా. మరి నిజంగా ఆరాధన దేవునికి ఇష్టమైంది. మీ మొబైల్ బంద్ చేయండి తొందరగా. నేను ఎప్పుడు చెప్తాను, నేను చర్చికి వస్తే నా మొబైల్ స్విచ్ ఆఫ్. నేను ఇంట్లో కూడా ప్రార్థనకి బైబిల్ చదవడానికి కూర్చుంటే నా మొబైల్ స్విచ్ ఆఫ్. అందుకే చాలామంది అంటారు, ఏమయ్యా 10 గంటల వరకు నీ ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంటాయి అని. దేవుడి కంటే ఎవడు గొప్పోడు కాదు. ప్రధానమంత్రి కానీ, అమెరికా అధ్యక్షుడు కానీ, ఇంకోరు ఇంకోటి ఎవడే కానీ అందరూ ఆయన ముందు తక్కువే. మనం ఆయనతో ఉన్నప్పుడు వేరే వాళ్ళతో మనకు పని ఉండకూడదు, తెలుసా మీకు? నిజంగా ఆత్మ అభివృద్ధి చెందాలంటే మనము దేవుని సన్నిధిలో ఎల్లప్పుడూ ఆనందిస్తూ ఉండాలి. అందుకనే ఫిలిప్పీ రాసిన పత్రిక 4వ అధ్యాయంలో ఫిలిప్ ఒక మాట అంటాడు, తీయొద్దండి, ఆనందించుడి, మళ్ళా చెప్పుచున్నాను, ఆనందించుడి ప్రభువునందు. చూసారా? Rejoice in the Lord. I will say again unto thee, rejoice in the Lord. అంటే నేను మరలా చెప్పుచున్నాను, ఈ ఆరాధన ఇంతటితో ఆగిపోరాదు, ఈ పాట ఇంతటితో ఆగిపోరాదు. ఫస్ట్ పాటని పాడిన పాట చెప్పండి, మహామహారాజు ఆయన. రెండో పాట ఇప్పుడు పాడిందే పాట, ఏమైనా చేయగలడు. మీ జీవితంలో ఆయన ఏమైనా చేయుటకు నమ్మదగిన దేవుడు, శక్తివంతుడు. ఆగండి ఆగండి. అయితే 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 ఒకటేం తెలుసా? యోహాను సువార్త 3వ అధ్యాయం, యోహాను సువార్త 3వ అధ్యాయం 9వ వచనం చదవండి తొందరగా.
అందుకు నికోదేము,
సరే సరే సరే, 10వ వచనం, 10వ వచనం, 10వ వచనం
యేసు ఇట్లనెను.
చూడండి, బాగా చేసుకోండి అందరూ. నన్ను చూడండి, మీరు రాసుకోండి, ఇంటికి పోయిన బైబిల్ చదువుకోండి. ನೀವು ಮನೆಗೆ ಹೋದ್ಮೇಲೆ ಓದ್ಕೊಳ್ರಿ, ಬರ್ಕೊಳ್ರಿ ಫಸ್ಟ್. ಯೋಹಾನ ಬರೆದ ಸುವಾರ್ತೆ 3ನೇ ಅಧ್ಯಾಯ 10ನೇ ವಚನ ಬರ್ಕೊಳ್ರಿ. ಚರ್ಚಿಗೆ ಬರುವಾಗ ಪೆನ್ನು ಪುಸ್ತಕ ಇಟ್ಕೊಳ್ಬೇಕು. ನಾನು ನೋಡ್ರಿ ಯಾವಾಗಲೂ ದೊಡ್ಡ ದೊಡ್ಡ ಪುಸ್ತಕ ಪೇಪರ್ ಇಟ್ಕೊಳ್ತೀನಿ, ನನ್ನ ಹತ್ರ ಬುಕ್ಸ್ ಇರ್ತವೆ. ನಾನು ನಿಮ್ಗೊಂದು ಮಾತು ಹೇಳ, నేను మాట చెప్పిన మీకు, పీటర్ అంకులు మేధావి. ఎవరైనా మేధావి, పెద్ద ఘని అతను. చిన్న పిల్లలు వాక్యం చెప్పిన రాసుకుంటాడు ఆయన. నువ్వు అంటాను, ఏం అంకుల్ పిల్లలు చెప్తుంటే రాసుకుంటానంటే, నీకు తెలియదయ్యా, వారి ద్వారా దేవుడు ఏదో మాట్లాడతాడు, గాడిదే మాట్లాడిందంట ప్రవక్తతో అన్నాడు ఆయన. ఎవరు మాట్లాడింది చెప్పండి చెప్పండి. ఇక్కడ ఎంతమంది గాడిదలు? మీరు గాడిదలా కాదా?
మీరు గాడిద అయితే దేవుడు మాట్లాడతాడు, గాడిద కాకపోతే దేవుడు మాట్లాడు. భూమి మీద రెండు ప్రాణులు మాట్లాడినట్లు బైబిల్లో ఉంది, తెలుసా మీకు? రెండు ప్రాణులు, the two animals spoken.
పాము అండ్ గాడిద.
ఒకటేమో మోసం మాటలు మాట్లాడింది, ఇంకొకటేమో గద్దింపు మాటలు సరిచేసేది. ఒకటేమో దేవుణ్ణి చేత సృష్టింపబడిన ఆదాము అవ్వలను మోసం చేసింది. రెండవది దేవుడి ద్వారా ఏర్పరచబడినటువంటి ప్రవక్తను గద్దించి సరిచేసింది. ఇవి రెండు ప్రాణులు. వీటికంటే పెద్ద ప్రాణులు మనం, యాక్టర్లు మనం. గద్దించము, మోసము చేయము అని అనుకుంటాము, కానీ మోసం చేస్తూనే ఉంటాము, గద్దిస్తూనే ఉంటాం. దేనికి? మన స్వలాభాల కొరకు, మన సొంతం కొరకు. పాము చేసింది అదే, అది గాడిద అలా చేయలే. గాడిద దెబ్బలు తిన్నప్పుడు ఏమంటే తెలుసా, ఏమయ్యా నువ్వు ప్రవక్త అయినావు, దేవుడు నీకు కనపడతలేదాడా? చూడు దేవుడు నిలబడ్డాడు. ఎవరు నిలబడ్డారట? ఎవరు నిలబడ్డారట? చాలామందికి ఇదే, దేవుడు కనపడ్డు. ఇప్పుడు నికోదేము కూడా అదే. ఏమంటే ప్రభు చెప్పండి, నీవు యూదుల అధికారి ఉండి, నువ్వు ధర్మశాస్త్రమును బాగుగా ఎరిగిన వాడై ఉండి, చూడండి యేసు ఇట్లను, నీవు ఇశ్రాయేలుకు బోధకుడవై ఉండి వీటిని ఎరుగవా? ఈరోజు చాలామంది పిల్లలు వాక్యాన్ని బోధిస్తారు, ప్రకటిస్తారు, కానీ దేవుడు చేసే కార్యాలను సరిగ్గా ఎరగరు, అర్థం చేసుకోరు. కొంతమంది చెప్తారు అంతే. ఇప్పుడు పాట పాడినాం కదా, ఏమైనా చేయగలడు దేవుడు, ఏమైనా, అది ఏదైనా సరే. మరి ఏమైనా చేయగలిగిన దేవుడు ఇంకా ఎందుకు చాలామందిని బాగు చేయట్లేదు? కారణం ఏమంటే వారు దేవుని శక్తిని ఎరుగక. దానియేలు గ్రంథంలో ఒక మాట ఉంటుంది, తమ దేవుడిని ఎరిగిన ప్రజలు బలము కలిగిన వారై గొప్ప కార్యములు యేసు ప్రభు చెప్పింది కూడా అదే, నాకంటే మీరు గొప్ప కార్యాలు చేసేవారై ఉండాలి. ఎవరు? యేసు ప్రభు నీళ్ళ మీద నడిచారంటే మనము సముద్రాలు దాటి నడవాలి. నడుస్తామా? నీళ్ళు ఇట్లా ఒక ఆలోచనతోనే ఆడి పరిగెత్తాం మనం. సముద్రం కూడా పోతే ఆలోచింది అనుకో పారుతాం అట్లే. వాన వస్తుంది అనుకో, రవ్వంతా నాలుగు చినుకులు పడే లోపల ఐదో చినుకుకి ఆడ తలడానిపోతుంది అని దాపెట్టుకుంటాం. హలో, ఏం చెప్తున్నాడు దేవుడు నికోదేముకి? నీవు బోధకుడవై ఉండి, నీవు దేవుని వాక్యాన్ని ఎరిగిన వాడై ఉండి, నువ్వు దేవుని వాక్యాన్ని అనేకులు చెప్పువాడై ఉండి ఎరుగకపోతివి. ఏమి తెలుసు ఆయనకు? తెలియదు బోధకుడికి. పరలోక రాజ్యం పోవడానికి ఏం కావాలో తెలియదు ఆయనకి.
Nicodemus doesn't know what is the way, which is the way to go to heaven. He was a Bible teacher. ఆయన బోధకుడు, ధర్మశాస్త్రాన్ని బోధించేవాడు. అయితే ఆయన వచ్చి ప్రశ్న అడుగుతాడు యేసుప్రభుని, నీవు దేవుని ఎదుట వచ్చిన వాడవని నాకు తెలుసు, నువ్వు దేవుడివే అని కూడా నేను నమ్ముతున్నాను. అయితే నాకు ఒక ప్రశ్న ఏమి తెలుసా, పరలోకానికి ఎట్లా పోతారయ్యా? ఎవరు ఈ ప్రశ్న? ఎవరి ప్రశ్న అడుగుతున్నది? ఒక బోధకుడు, ధర్మశాస్త్రాన్ని బాగా ఏదో అట్లా చాలామంది బైబిల్ బాగా చదువుతారు కానీ బైబిల్ అర్థం చేసుకోరు. పాటలు పాడతారు కానీ ఆ పాట మీద నమ్మకం విశ్వాసం ఉండదు. మేము చాలా సంవత్సరాల కింద అప్పుడు ఎవరన్నా ఒక ఇంట్లో ఉండేవి ఏమంటారు వీడియో ప్లేయర్లు, ఏడన్నా 50 రూపాయలకి అది క్యాసెట్ తీసుకొచ్చి వేసుకుని చూస్తుండే వాక్యం. అట్లా ఒకరోజు చూస్తున్నా, మీకు ఛాన్స్ చెప్తున్నాను. ఒకరోజు జిమ్మీ స్వాగెట్ మీటింగ్ అనుకుంటాను అది, లేకుంటే ఆయన చెప్పింది అనుకుంటాను అది. ఒక మ్యూజిక్ కాన్సెప్ట్లో ఒక పెద్ద పాటల కచేరీ, చాలామంది కిక్కిరిచిపోయారు ప్రజలు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి సింగర్ ఆయన పాట పాడుతుంటే అందరూ లేచి గంతులు వేసి విజిల్ కొట్టి, ఎంత మనం చేస్తాం కదా కొన్నిసార్లు బాగా సంతోషం ఎక్కువైతే మైమర్చిపోతాం మనం. అట్లా మైమర్చిపోయినారండి అందరూ. పాట అంతా అయిపోయిన తర్వాత ఒక ముసలాయన వచ్చి ఆ మీటింగ్, ఆ కాన్సర్ట్ని అరేంజ్ చేసినటువంటి ఆ వ్యక్తితో వచ్చి, అయ్యా నాకు ఒక అవకాశం ఇస్తే నేను పాట పాడతానయ్యా అంటే, వాటిలో చూసినంట కిందికి పైకి, ముసలోడివి ఇప్పుడో అప్పుడో సమాధికి పోయేవాడిలాగా ఉండవు, నువ్వు ఈ పాట పాడిన యవ్వనస్తుడి కంటే ఎవడికంటే పెద్ద గాయకుడివే నువ్వు, నీకు కార్డ్స్ తెలుసా, ఏం తెలుసు, రిధం తెలుసా? వీళ్ళు అదే కదా, ఏం పాటలు పాడిన ఫస్ట్ ఏం ఉండాలా, కార్డు ఉండాలి, రిధం ఉండాలా. తాళక్కే తక్క హాగే కునిಬೇಕು, అదే సినిమాలో ఒక పాట ఉంది అది. ఇప్పుడు అంతా తాళక్కే తక్క హాగే, కాలక్కే తక్క హాగే, ప్రతి వానికి ఇది ఉంటేనే చూడండి. ఎంతసేపు మనమే చూడండి, ఈ కరెంటు లైట్ లేకున్నప్పుడు ఎంత బాధపడితేమో, ముందున్న కనపడి వెనకనున్న కనపడి ఏమైందో తెలియదు. అయినా దేవుని స్తోత్రం, మీరు దేవుని బాగా ఆరాధించారు. అది చెప్పండి కొట్టుకోండి మీకు మీరే. అది దేవుణ్ణి ప్రేమించిన వారికి అర్థమవుతుంది, దేవుణ్ణి ప్రేమించిన వారికి అర్థం కాదు.
ఆ ముసలాయన్ని ఆయన అవమానపరిచిన ఆయన అన్నాడంట, లేదయ్యా నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, ఒక్క అవకాశం. అప్పుడు అన్నాడంట ఆ ఆర్గనైజర్లు, అయ్యా నేను కాదు అవకాశం ఇచ్చేది, ఎప్పుడు పాట పాడాడు కదా ఆ వ్యక్తి దగ్గరికి వెళ్దాము, ఆయన ఒప్పుకుంటే నీకు ఇస్తాను. ఏమన్నాడు? ఎందుకంటే ఆయన ప్రపంచంలోనే నెంబర్ 1 సింగర్, అప్పుడు ఇప్పుడు, అప్పుడు ఇప్పుడు ఆయన నెంబర్ 1 సింగర్ అంట, రాక్ అండ్ పాప్ సింగర్. ఆ వ్యక్తి వచ్చి ఆ పిల్లోని దగ్గర, అయ్యా నువ్వు పాడిన పాటే నేను పాడతాను అంటే, ఏం ముసలోడా వేళకోళంగా ఉందా అన్నాడంట. అంటే మీ తమాషా ఉందా, నీకేం తమాషా చేస్తున్నావా అన్నాడంట. ఎందుకు బాబు నేను పాడలేనా అంటే, నేను పాడితే అందరూ డ్యాన్స్లు వేసిరి గంతులు వేసిరి, నువ్వు పాడితే ఎవడన్నా అసలు అంటే, సరే నాయన చప్పట్లు కొట్టకపోయినా పర్వాలేదు కానీ నేను పాడతా, నాకు అవకాశం అన్నాడంట. సరే అని ఆ మనిషి పాడతాడంట, నేను కూడా కూర్చొని వింటాను, చూద్దాం ఏం పాడతాడో అన్నాడంట. సరే అని ముసలాయన మైక్ తీసుకొని పాట ప్రారంభించినాడంట. ఒక చరణం పాడి రెండో చరణం పాడే లోపల ఈ యవనస్తుడు లేచి ఏడుస్తున్నాడంట. ఎవరు? ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి సింగర్. వాడు ఏడుస్తుంటే ఈ మీటింగ్, ఈ కాన్సెప్ట్ ఏర్పాటు చేసినటువంటి మేనేజర్లు వాళ్ళు లేచి వాళ్ళు ఏడుస్తున్నారంట. తర్వాత తిరిగి చూస్తే ఆ ఆడిటోరియంలో ఉన్నవారు అందరూ లేచి ఏడుస్తున్నారంట. ఏడిచి కన్నీరు విడిచి కన్నీరు విడుస్తున్నారంట. తర్వాత ఆ యవనుడు అడిగంట, అయ్యా నేను పాడితే డ్యాన్స్ వేశారు, విజిల్ కొట్టారు, నేను పాడితే గంతులు వేశారు, నువ్వు పాడితే ఆడిటోరియం అంతా సైలెంట్గా ఏడ్చి ఏడ్చి అందరూ బాధపడుతున్నారు, రిపెంట్ అవుతున్నారు. కారణం ఏమంటే ఆయన అన్నాడంట, నీకు పాట తెలుసు, నాకు కాపరి తెలుసు. నీకేం తెలుసు? నీకేం తెలుసు? ఆయన పాడిన పాట ఏం తెలుసా? కీర్తన 23, the Lord is my shepherd. యెహోవా నా కాపరి, నాకు లేమి లేదు, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండు చేయను. నీకు పాట తెలుసు, నీకేం తెలుసు? పాట తెలుసు, నాకేం తెలుసు? ఈరోజు అలాగే చాలామందికి ఏమైనా చేయగలడు. అప్పుడు 11 లక్షల మంది చూశారంట. నిన్న 10 లక్షలు, ఈరోజు 11 లక్షలు, ఇంక 20 లక్షలు అవ్వచ్చు, కోటి అవ్వచ్చు. చాలామందికి పాట తెలుసు. అయితే మా బారుకు సంఘానికి ఏమైనా చెయ్యగలిగిన దేవుడు, ఆయన శక్తి బాగా తెలుసు. హల్లెలూయా. ఎందుకు తెలుసా? ఆ పాట కూడా వాళ్ళు పాడిన తర్వాత, ఆ వాడ్లా గ్రౌండ్లో పాడిన తర్వాత ఇంకా వాళ్ళు పాట రిలీజ్ చేయకముందే మనమే ఫస్ట్ పాడింది అందరికంటే ముందు. ఆ పాటని మనము తీసుకొని దాన్ని జీర్ణించుకొని దాన్ని అనుభవిస్తున్నాం.
హల్లెలూయా. అందుకనే నికోదేముని యేసు ప్రభు ఒక ప్రశ్న అడుగుతున్నాడు, నీవు బోధకుడవై ఉండి దీన్ని నీవు ఎరుగవా? ఈరోజు చాలామంది బోధకులకి దేవుని శక్తి తెలియక చాలామంది కొట్టుమిట్ల. కొంతమంది ఏంటంటే స్వస్థతలు లేవు, అద్భుతాలు లేవు, ఆశ్చర్యకార్యాలు లేవు, అసలు పాపక్షమాపణ చేయవలసిన పని లేదని బోధిస్తున్నారు. నేను అప్పుడు కొరియాకి పోయినాను కదా, కొరియాకి పోతే వాడు ఏమంటాడు తెలుసా? వాడు పార్క్, వాడి పేరు పాస్టర్ పార్క్ అంట, దయ్యం వాడు. అదేదో ఒక నేను చాలా కాలం రక్షణ పొందే ముందు సినిమా చూసిండిని, దాని ఎన్టీ రామారావు హీరో, దాని సత్యనారాయణ విలను. వాడు ఇట్లా దూకుంటాడు, మధ్యలో పాప ఇట్లుంటుంది, ఇట్లా ఇట్లా వాడు నక్కలాగా ఉంటాడు సత్యనారాయణ. అట్లా వీడు సేమ్ అట్లే ఉంటాడు, ఇట్లా ఇట్లా సెంటర్ దూకుంటాడు, ఇంత ఉంటాడు వాడు. వానికి ఇంగ్లీష్ రాదు, ఏం రాదు. ప్రపంచంలో అన్ని దేశాలు వారి చర్చిలు ఉన్నాయంట. వాడు ఏమంటాడు, రక్షణ పొందవలసిన అవసరం లేదు, మారు మనసు పొందవలసిన అవసరం లేదు, అప్పుడే మనం భూమి మీద బాగా ఏమంటారు తిని తాగి సుఖించాలా, అప్పుడు యేసు రెండో రాకడ అయిపోయింది, మనమందరూ 1000 ఏండ్ల పరిపాలనలో ఉన్నామని జనాల్ని మోసం చేస్తున్నాడు. నేను వాళ్ళతో కొట్లాడి ఆ రోజు బయటకు వస్తే చాలామంది అన్నాడు తెలుసా, నీ పాస్పోర్ట్ వాళ్ళు ఇచ్చారా అని. వాడు ఇచ్చేది ఏముంది, దేవుడు నాకు బుద్ధి ఇచ్చినాడు, నా పాస్పోర్ట్ నేను నా జోలో పెట్టుకున్నాను, వానికి ఇవ్వలేదంటే వాళ్ళ తర్వాత చెప్పారు, లేదు సార్ వాళ్ళు చంపేస్తారంటే ఎవరైనా ఎదురు మాట్లాడితే. వాడికి చంపే తెలుసు, నాకు తప్పించుకునే తెలుసు. ఎందుకు తెలుసా? నా యేసయ్య వాడికంటే గొప్పోడు, బుద్ధివంతుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ మీటింగ్లో పోతే వాడు అన్ని దయ్యాల్ని పూజ చేస్తున్నాడు. ఆఫ్రికా వాళ్ళు వచ్చి వాళ్ళొక పూజ, ఈ మన ఇండియా చూసిన సినిమా యాక్టర్లు డ్యాన్స్ చేసేకి ఈ సినిమా పాటలు, ఆడిపోతే అందరూ పాస్టర్లు. అప్పుడు అందరూ కొంతమంది పాస్టర్ హైదరాబాద్ అయినా ఆయనకి సేవలోనే 40 ఏళ్ళ అనుభవం ఉందంట. ఆయన ఉంటాడు, నాకు రక్షణ అంటే ఇంతకాలం తెలియదు, నాకు ఇప్పుడు తెలిసింది రక్షణ అంటే. అందుకే బైబిల్ అంటది, నువ్వు బోధకుడయ్యుండి తెలియదు. చాలామందికి బైబిల్ని చదివి సరిగా అర్థం చేసుకోరు చాలామంది. దీని అంతటి కారణం ఏం తెలుసా? డబ్బుకు దాసోహం. డబ్బులు ఏం చెప్తే వాళ్ళు చెప్తారు, డబ్బులు ఇస్తే ఏమని చెప్తారు. ఇప్పుడు మన కోర్టులో చూస్తాం, మనం చాలాసార్లు మనం చూస్తాం, కొన్ని కోట్లలో కేసులు దొంగలు బయట ఉంటారు, అమాయకులు. నాకు తెలిసి 90% జైల్లో ఉండే వాళ్ళు ఎవరప్ప అంటే అమాయకులే. 10% దొంగల లోపల ఉంటారు, మిగతా 90% లోపల ఉన్న వాళ్ళంతా అమాయకులే. అంటే న్యాయం దొరకదు లోకంలో. అయితే జనాలు లోకంలో వెతుకుతూ ఉన్నారు దాన్ని. ఈ నికోదేము చూడండి, యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. ఏమడుగుతున్నాడు ఆయన ప్రశ్న తెలుసా? చూడండి ఒకసారి 3వ వచనం చదవండి.
అందుకు యేసు
సరే రెండో వచనం. నీకొదేము ప్రశ్న. అతడు రాత్రి యందు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడవని మేమెరుగుదుము.
ఆయన యొద్దకు, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడవని మేము ఎరుగుదుము. దేవుడు అతనికి తోడై ఉంటేనే గాని నీవు చేస్తున్న సూచక్రియలను ఎవడును చేయలేడని.
చూడండి, ఆయన ఏమన్నాడు? అయ్యా, నువ్వు అద్భుతాలు చేస్తున్నావు, సూచకలు చేస్తున్నావు అని చెప్పి మళ్ళీ ఒక ప్రశ్న ఇస్తాడు ముందుకి. అందుకు యేసు
దేవుడు అతనికి తోడై ఉంటేనే గాని నీవు చేస్తున్న సూచక్రియలు ఎవడు చేయలేడని అతనితో చెప్పెను. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అందుకు నికోదేము, ముసలివాడైన మనుషుడు ఎలాగో జన్మింపగలడు?
చూడండి, ఈ బోధకునికి రెండవ జన్మ లేకుంటే ఏమంటారు,
పునర్జన్మ,
పునర్జన్మ లేదు, పునర్జన్మ మోసం, అబద్ధం అది.
తిరిగి జన్మ.
ఇదేమి తెలుసా? పుట్టినవాడే చావకుండా తిరిగి జన్మించడం, తిరిగి జన్మించడం. ఇంగ్లీష్లో చెప్పాలంటే రిపెంటెన్స్, మారు మనస్సు, మార్పు చెందడం, రిబార్న్. ఆయన ఎవరైనా బోధకుడికి పరలోకంలో ఎలాగ ప్రవేశించారో తెలియట్లేదు. ధర్మశాస్త్రాన్ని బాగా చదివాడు ఆయన, బైబిల్ని బాగా బోధించగలిగినటువంటి బోధకుడు ఆయన. అయితే ఆయనకి ఏం తెలియదు చెప్పండి? పరలోకానికి ఎలాగ వెళ్ళాలో తెలియదు. ఈరోజు చాలామంది అట్లే చర్చికి వస్తారు, దేవుని శక్తిని ఎట్లా పొందాలో తెలియదు. చర్చికి వస్తారు, ఎట్లా విడుదల పొందాలో తెలియదు. చర్చికి వస్తారు, ఎట్లా స్వస్థత పొందాలో తెలియదు. ఒక ఆయప ఉన్నాడు చర్చిలో, ఆయప పేరు రోగప్ప. ఏం పేరు? రోగప్ప. చెప్పండి చెప్పండి. ఆడాయమైతే రోగమ్మ. యేసు ప్రభు వయసు 33 సంవత్సరాలు అప్పుడు. వాడి రోగం వయసు అని చెప్పండి? 38 సంవత్సరాలు. గవర్నమెంట్ జాబులు అయితే 30 సంవత్సరాలకి రిటైర్మెంట్, 30 సంవత్సరాలకి రిటైర్మెంట్ అయిపోతారు. అట్లా ఈ మనిషి ఒకవేళ గవర్నమెంట్ హాస్పిటల్ అడ్మిట్ అయ్యింది అనుకుందాం, ఎంతమంది హెచ్ఓడీలు రిటైర్డ్ అయిపోయి ఉంటారు, ఎంతమంది డాక్టర్లు ట్రాన్స్ఫర్లు అయిపోయి ఉంటారు, ఎంతమంది చచ్చిపోయి ఉంటారు. ఒకవేళ వాళ్ళందరూ పోయినా వీడికి కూడా పోలేదు. ఏం పోలేదు వీనికి? వాడి రోగం పోలేదు. ఏడున్నాడు వాడు? హాస్పిటల్లో ఏడున్నాడు? ఇప్పుడు మన పెద్ద పెద్ద హాస్పిటల్లో స్పెషలిస్టులు ఉంటారు కదా, దండిగా డాక్టర్లు ఉంటారు. కిడ్నీకి ఒక డాక్టరు, నడుముకు ఒక డాక్టరు, మోకాలకు ఒక డాక్టరు, తలకాయకు ఒక డాక్టరు, ఎండికి ఒక డాక్టర్. డాక్టర్లు దండిగా ఇప్పుడు పేషెంట్లు తక్కువ అట్లయిపోయినారు. అందుకే కొంతమంది డాక్టర్లు వాళ్ళు చెప్తారు, డిశ్చార్జ్ అయిపోయినప్పుడప్ప ఇల్లు ಸ್ವಲ್ಪ ದಿನ ನಾನು ನೋಡ್ಕೊಂತೀವಲ್ಲ అంటారు. అయితే ఇక్కడ రివర్స్, ఇక్కడ వాడు దేవుని ఇంట్లోనే ఉన్నాడు, దేవుణ్ణి సన్నిధిలోనే ఉన్నాడు. అయితే దేవుణ్ణి అనుభవించట్లేదు వాడు, దేవుని శక్తిని అనుభవించట్లేదు పిల్లరా. వాడున్న చర్చి పేరు ఏం తెలుసా? బెతెస్తా. బెత్ ఎస్తా అంటే దేవుని ఇల్లు లేక స్వస్థపరచు ఇల్లు. హీబ్రూలో బెత్ అంటే ఇల్లు, స్తా అంటే స్వస్థత, విడుదల. ఎక్కడున్నాడు వాడు చెప్పండి? అమ్మా నిద్రపోయే లేయండి అమ్మా, దయ్యాలు నిద్రపోయే దయ్యాలు లేయండి. ఎక్కడ చెప్పండి వాడు? ఎక్కడున్నాడు? స్వస్థత ఇచ్చే ఇంట్లో ఉన్నాడు. స్వస్థత ఇచ్చే ఇంట్లో ఉన్నాడు కానీ వాడు స్వస్థత పొందుకోకపోవట్లేదు. కారణం ఏం తెలుసా? వాడికి ఒక జబ్బు ఉంది. వాడి పేరు పక్షవాయువు అని ఉంది కానీ పక్షవాయువు కాదు వాడి జబ్బు. వాడికి ఉన్న జబ్బు ఏం తెలుసా? తెలుసుకోకపోవడమే, అనుమానం, ఎరగకపోవడమే. వాడి ఏడుపంత ఏం తెలుసా? అయ్యా స్వస్థపరిచేకి ఆ దూత వచ్చి ఇట్లా నీళ్ళు అల్లాడిస్తున్నప్పుడు నా వెనకోడొచ్చి పడిపోతున్నాడయ్యా, వాడు బాగుపడిపోతున్నాడు, వాడు బాగుపడిపోతున్నాడు, వాడు బాగుపడి. ఏం దీని ఏడుపు? ఈ రోగమ్మ ఏడుపేమి? ఈ రోగప్ప ఏడుపేమి? వాడు బాగుపడతా, పక్కల వాడు బాగుపడిపోయా, పక్కల వాడు బాగుపడిపోయా, పక్కల వాడు బాగుపడిపోయా. నువ్వు ఎప్పుడు కాదు ఎప్పటికి బాగుపడవు నువ్వు. ఈ రోగప్ప ఇప్పుడే కాదు ఎప్పుడు బాగుపడ్డు. తర్వాత యేసు ప్రభు అడుగుతాడు వాడిని తెలుసా, ఏమయ్యా బాగుపడగోరుచున్నావంటే బాగుపడాలి అనుకున్నాను కానీ నన్ను బాగు చేసేవాడు ఎవడయ్యా? అడిగింది ఎవరు ఇప్పుడు? ఏమైనా చేయగలడు, కథ మొత్తం మార్చగలడు. ఆయన వచ్చి ఏమరా రోగప్ప బాగుపడుతున్నావా అంటే ఏమన్నాడు రోగప్ప? హలో, అడిగింది ఎవరు? అడిగింది ఎవరు? చేసి ఆయనే, రోగాన్ని బాగు చేసి ఆయన. ఇప్పుడు చూడండి, మనం హాస్పిటల్ పోతాము, డాక్టర్ చేపట్టుకొని డాక్టరే ఎష్టన్నా ఖర్చాగలప్ప బతుకుసప్ప అంటే వాడేమంటాడు, ఏయ్ నానే బతుకుసక్ దేవురా అంటాడు వాడు. నన్ను ಮಾಡೋದೆಲ್ಲ ಮಾಡೀನಿ, ನಿಮ್ಮ ದೇವ್ರು ಯಾವ ದೇವ್ರು ಆ ದೇವ್ರನ್ನ ಬೇಡ್ಕೊ, ನಿಮ್ಮ ದೇವ್ರು ಯಾವ ದೇವ್ರ ಆ ದೇವ್ರನ್ನ ಬೇಡ್ಕೊ. ಈಗ ಆ ದೇವರೇ ಬಂದು ಆ దేవుడే దిగి వచ్చి ఆ రోగప్ప దగ్గరికి వచ్చి ఏం రా రోగప్ప బాగుపడాలనుకున్నామంటే నన్ను బాగు చేసేవాడు ఎవడయ్యా అంటే వాడికి తెలియదు ఈయన ఎవరని.
వాడికి తెలియదు ఈయన ఎవడని. వాడు ఎక్కడున్నాడు? ఆ ఇంట్లోనే. నికోదేమంతే దేవుని ఇంట్లో ఉన్నాడు, దేవుని వాక్యాన్ని బోధిస్తున్నాడు, అనేకులకి చెప్తున్నాడు. కొంతమంది చూడండి, నేను అనకూడదు అయితే అంటాను, పాస్టర్లు యేసు ప్రభు స్వస్థపరుస్తాడు, యేసు ప్రభు బాగు చేస్తాడని చెప్తాడు. కాఫీ ఇస్తే చక్కెర తక్కువేవా, నాకు షుగర్ ఉంది అంటాడు. మసాలా ఎక్కువ వేస్తే మసాలా తక్కువే, నాకు బీపీ ఉంది అంటాడు. దేవుని శక్తిని ఎరుగక బోధకులే ఎరగలేదు. బోధిస్తారు, చాలామంది చెప్తారు, అక్క యేసు ప్రభు నమ్ముకోక నిన్ను బాగు చేస్తాడు అక్క. ఎక్కడ నమ్ముకొని ఎక్కడ బాగా అయిపోతుంది. ఈ చెప్పినాక ఆడే ఉంటుంది. ఏమంటే నీకేం తెలుసులే పాప, నా కష్టాలు నా బాధలు దండిగవే. ఏడా 17 ఏడా ఎనవే 17. ఏం చెప్పండి 17 తెలీదా? పగ, కక్ష, ఈర్ష్య, అసూయ, దుఃఖము. ఏడవే? నా కష్టం మీకేం తెలుసు పాప, దండిగవే. ఏమన్నా నీకేం తెలుసురా నా బాధ. చూడు, ఆ మనిషికి బాధ లేదు, ఏం లేదు. చూడండి, ఏ బాధ లేదు, ఏ దుఃఖం లేదు, దండిగవే. అన్న ఇంట్లోనే ఆడే, ఏడాడే ఇంట్లోనే ఆడే. ఏముంది అన్నకి లోపల? తమ్ముడు వస్తే బాధ. తమ్ముడు వచ్చింది ఎవరింటికి? హలో, తమ్ముడు వచ్చింది ఎవరింటికి? అన్నింటికి ఎవడు పోడు. నేనైతే మా అన్నింటికి పోనే పోను, మా అమ్మింటికి మా నాయనింటికి పోతాను. మా అమ్మ నాయన ఇంటికి పోతే ఎప్పుడు తలుపులు తెరిచింటాయి. మా అన్నింటికి పోతే మా అన్న కన్నా ముందు మా వదిన అంటారు కదా, మా వదిన కదా మా అన్న ముందు మూసలు వాకిలే. తోపుట్టిన అన్నకే ప్రేమ లేకుంటే నిన్న మొన్న వచ్చిన వదినకేముంటుంది? కొన్నిసార్లు వదిన చెప్తుంటుంది, అట్లా అనొద్దయ్యా మీ తమ్ముడికి, వాడికంటే భూ పెడితే దున్నపోతులాగా ఉన్నాడు వాడు. అన్న ఇంటికి పోవద్దండి, బైబిల్ ఉందన్నమాట. దూరముగా ఉన్న సహోదరుడి ఇంటికి వెళ్ళట కంటే దగ్గరున్న స్నేహితుడి ఇంటికి వెళితే మేలని సామెతలు అంటారు అన్నమాట. ఇప్పుడు చూడండి, తమ్ముడు వచ్చింది ఎవరింటికి? తండ్రి ఇంటికే అన్నింటికా? గట్టి చెప్పాలా? గట్టి చెప్పాలా? అందుకే చాలామంది తండ్రి ఇంటికి రారు, అన్నింటికి పోతారు. మా అన్నకి పెద్ద ఉద్యోగం అదే, బొంబాయిలో ఢిల్లీలో ఆడే పోయేస్తాను. ఏం పోతాడు పోతే వచ్చిపోయి ఛార్జీకి వాడు. అదే అమ్మ నాయన ఇంటికి పోయినామనుకో, అమ్మకు తెలియకుండా నాయన ఇస్తాడు, నాయన తెలియకుండా అమ్మ ఇస్తాడు. తెలుసా మీకు?
వాళ్ళు ఎంత కొట్టినా ఎంత తిట్టినా అమ్మకు తెలియకుండా చెప్పొద్దమ్మా మీ అమ్మకి అంటాడు నాయన. తర్వాత ఇట్లొచ్చి నా అమ్మ నాయనకి చెప్పొద్దమ్మా అంటది. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కాదు, ముసలిళ్ళు. ఇప్పుడు హనుమంతమ్మ ఉందనుకో, హనుమంతమ్మ వాళ్ళ అమ్మ నాయన ఒకవేళ ఉంటే అడిగిపోతే, పాప ఎవరికి చెప్పొద్దమ్మా పెట్టుకుపో అంటది వాళ్ళ అమ్మ.